ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు అధికారికంగా వడ్డే ఓబన్న గారి యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా కృష్ణా జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బంది వీరి యొక్క జయంతిని మనం జరుపుకుంటూ పద్దెనిమిది వందల నలభై ఐదో సంవత్సరంలోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ప్రథమ స్వాతంత్ర సమరయోధుడిగా మనం చెప్పుకోవచ్చు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి సైనిక అధ్యక్షుడిగా ఉంటూ భారతదేశ దాస్య శృంఖలాలను ఛేదించడానికి కృషి చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఈయన యొక్క జన్మదినాన్ని మనం ఈరోజు జరుపుకుంటూ ఉన్నాం. ఇదే సందర్భంగా ఆయన చేసినటువంటి త్యాగాలను కూడా మనం స్మరించుకుంటూ మన భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్రం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటూ దీన్ని, ఈ యొక్క స్వతంత్రాన్ని అట్లాగే ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి అన్సంగ్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ ఈ స్వాతంత్ర ఉద్యమంలో మొట్టమొదటిసారిగా పాల్గొన్నటువంటి వీరి యొక్క త్యాగాల వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు మనం పీల్చుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి అధికారికంగా మనం ఇది జరుపుకోవడం, అట్లాగే దీనికి కృష్ణా జిల్లా పోలీసులు అంతా కూడా దీంట్లో పా పాల్గొని వారి యొక్క త్యాగాలను గుర్తు చేసుకోవటం చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న గారి జయంతిని మనం ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా ఆయన యొక్క త్యాగాలను స్మరించుకోవటానికి కూడా మనకి అవకాశం కలిగింది. కాబట్టి వీరి యొక్క త్యాగాలని మనం కొనసాగించి మన నిత్య జీవితంలో కూడా అంతే ధైర్య సాహసాలు ప్రదర్శించి వారి యొక్క త్యాగం దేనికోసం చేశారు అనేది మనం గుర్తు చేసుకుంటూ ఈ యొక్క దేశ యొక్క స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.